హాయ్ అండి, ఓం నమ శివాయ అందరికీ.
ఇది జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్. ఇక్కడ వినే ఉంటారు మీరు, చాలా ఫేమస్. నెల్లూరు నుంచి ఆల్మోస్ట్ 10 కిలోమీటర్స్ వస్తుంది. చాలా ఫేమస్ టెంపుల్ ఇది. జొన్నవాడ కామాక్షమ్మ అంటే మనకి మధుర మీనాక్షమ్మ, కంచి కామాక్షమ్మ ఇలా అంటారు కదా. ఇక్కడ జొన్నవాడ కామాక్షమ్మ చాలా పవర్ఫుల్. మనకి మల్లికార్జున స్వామి అయ్యవారు, అమ్మవారు వచ్చేసి కామాక్షమ్మ తల్లి. బాగానే ఉంటుంది. పైగా నేను అది పనిగా శుక్రవారం ప్లాన్ చేసుకొని వెళ్ళాను. ఫ్రైడే రోజు ఇంకా గొప్పగా ఉంటుంది. అక్కడ చాలామంది నిద్ర చేయడానికి వస్తుంటారు. ఆ టెంపుల్ ప్రాంగణంలో ఇన్సైడ్ అవుట్ సైడ్ ఎక్కడైనా పనుకోవచ్చు. బాగుంటుంది టెంపుల్ చుట్టూ. మీకు ఎంట్రన్స్ దగ్గర నుంచి ఎండింగ్ వరకు చూపిస్తాను. మీలో ఎంతమందికి ఈ టెంపుల్ తెలుసు, ఎంతమంది ఈ టెంపుల్కి వెళ్ళున్నారు ఒక్కసారి కామెంట్ చేసి చెప్పండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, మనకి సపోర్ట్గా ఉంటుంది. ఇలాంటి వీడియోస్ చేయాలంటే నేను ట్రావెల్ చేసి అది పనిగా వెళ్ళి ఆ వీడియోస్ అన్ని తీయాలి, తీసి మీకు చూపించాలి. ఒకలా ఉంటారు కదా, రాలేని వాళ్ళు ఉంటారు, ఒకసారి చూడాలని అనుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ చీపి ఆ గుడి ఎలా ఉంటుంది, ఆ గుడిలో విశిష్టత ఏంటి, ఇదంతా చూపిస్తూ ఉంటాను. టెంపుల్స్ అన్నీ తిరుగుతూ ఉంటాను, మీకోసం అన్నీ చూపిస్తూ ఉంటాను. ఎక్కడున్నా చూడొచ్చు జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్లో. ఇది అన్నపూర్ణాదేవి అమ్మవారి స్టాచ్యూ. ఇది ఒక పక్కన ఉంటుంది. లోపల షెల్టర్ లాగా, గుడి చుట్టూ షెల్టర్ లాగా కట్టేసి ఉంటారు. ఆ షెల్టర్లో అంతా పనుకునే వాళ్ళే. అంతా ఎక్కడైనా పక్కేసుకొని దుప్పట ఒకటి తెచ్చుకుంటే చాలు. దుప్పట, బెడ్షీట్, I mean bedsheet, pillow తెచ్చుకుంటే చాలు. హ్యాపీగా నైట్ నిద్ర చేసేవాళ్ళు చూడండి, అందరు పనుకునే వాళ్ళే. మార్నింగ్ టైంలో, అది మార్నింగ్ టైంలోనే పక్కలేసేస్తున్నారు. అప్పుడప్పుడు ఇంకా లేస్తున్నారు. ఫ్రైడే నైటు పనుకొని సాటర్డే నైట్కి లేచి మళ్ళీ అక్కడి నుంచి నరసింహకొండ అని ఇంకొక ఫేమస్ టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళే వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. ఇది కొత్తగా కట్టింది ఇది ఈ మండపము. I mean ఈ మండపం పాతదే కానీ ఈ ఈ డెకరేషన్, I mean ఈ ఆర్కిటెక్చరు, దేవుళ్ళ కన్స్ట్రక్షన్ అంతా కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారు. I mean I think అది కన్స్ట్రక్ట్ చేసి మేబీ 2 years అయి ఉంటుంది. జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్ అది పురాతన కాలం టెంపుల్ అది. బట్ భలే డెవలప్ చేస్తున్నారు రైట్ now. చాలా డెవలప్మెంట్ చాలా స్పీడ్గా జరుగుతుంది. దానికి తగినట్టు విరాళాలు కూడా అలాగే వస్తాయిలేండి, ఇంత పవర్ఫుల్ టెంపుల్ కదా. నేను లోపలికైతే కెమెరా తీసుకొని వెళ్ళలేదు. I mean phone కెమెరాని not allowed అక్కడ. నేను అదైతే లోపలికి వెళ్ళలేదు. ఇది అద్దాల టెంపుల్ ఇప్పుడు చూసింది మీరు, అది దాటుకొని వస్తున్నాను నేను. అద్దాల టెంపుల్ అంటే లోపల అమ్మవారు అయ్యవారు ఉంటారు, చుట్టూ అద్దాలు ఉంటాయి అంతే, అంతకుమించి ఇంకేముండదు. ఇది చుట్టూ మనం ఫస్ట్ రాగానే ఏంటంటే ఫస్ట్ ఒక చుట్టూ వేసుకొని అందరినీ దేవుళ్ళకి దండాలు పెట్టుకొని ఒక చుట్టూ వేసుకొని తర్వాత అంటే లోపలికి వెళ్తాం. ఆ చుట్టూ వేసే క్రమంలో ఇప్పుడు ఇవన్నీ కనిపిస్తున్నాయి అన్నమాట. ఇది శివనాగేంద్ర స్వామి, శివయ్య, శివలింగము. అది ఇది కూడా ఏంటంటే గుడి లోపల ఆ ప్రాంగణంలో ఉండేవి అన్నమాట. ప్రాంగణంలో సపరేట్గా ఉంటుంది. మనం కావాలంటే అక్కడ నీళ్ళ వాటర్ తెచ్చుకొని, అక్కడే ట్యాప్ కూడా ఉంటుంది దగ్గరలో, వాటర్ తెచ్చుకొని అభిషేకం చేసుకోవచ్చు. బాగుంది. ఇది ఇంకో స్టాచ్యూ, పక్క పక్కనే ఉంటాయి. ఇందాక మీరు చూపించింది శివనాగేంద్ర స్వామి దగ్గర ఉండే స్టాచ్యూ ఒకటి. ఇది ఇంకో లింగం అన్నమాట. ఈ లింగం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది చూడటానికి. ఇక్కడ వరకు ఇది ఇన్సైడ్ లోపల నుంచి వచ్చి మనము గోపురం వ్యూ అనమాట. జూమ్ చేసి మరీ చూశాను నేను. ఏమి ఆర్కిటెక్చర్ అండి అసలు, అసలు ఎట్లా కన్స్ట్రక్ట్ చేస్తారు ఇంత డీటెయిల్డ్గా చూడండి, ఎంత కళ కనిపిస్తుంది తెలుసా దాంట్లో. అసలు ఎంతమంది అసలు ఆ హైట్లో, మళ్ళీ ఆ హైట్లో అంతా అక్కడికి ఎక్కి చెయ్యాలంటేనే కర్రలు కట్టుకొని అంతా సెటప్ చేసుకొని చేయాలి. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. నరసింహకొండలో ఆల్రెడీ ఈ టైప్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అంతా స్టార్ట్ చేస్తున్నారు. ప్రజెంట్ కన్స్ట్రక్ట్ జరుగుతుంది. ఆ గోపురం పాతదే, కానీ దాంట్లో డీటెయిల్స్ ఎక్కువ కనపడడానికి మేబీ పెయింట్స్ ఇలాంటి డీటెయిల్ కన్స్ట్రక్షన్స్ ఇవన్నీ స్టార్ట్ చేస్తున్నారు. అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి ఎంట్రన్స్, ఎంటర్ అవ్వగానే మనకు కనిపించేది. ఇక్కడ చాలామందికి పెళ్ళిళ్ళు జరుగుతుంటాయి తెలుసా, పెళ్ళిళ్ళు చేసుకుంటుంటారు ఇక్కడ. జొన్నవాడలో పెళ్లి చేసుకోవాలని మొక్కుకొని వచ్చి పెళ్లి చేసుకునే వాళ్ళు ఎంతమందో. చాలా పెళ్ళిళ్ళు జరిగాయండి ఇక్కడ. చాలా చాలా చూస్తున్నాను నేను. నేను ఎట్లాగో నెల్లూరు ఉండే కాబట్టి నాకు ఆ టెంపుల్ దగ్గర కాబట్టి నేను వెళ్ళున్నాను. అక్కడ వరకు టెంపుల్. మీరు స్టార్టింగ్లో ఒక క్యూ చూస్తుంటారు, అది వచ్చేసి అన్నదానం కోసం క్యూ, అది దర్శనం కోసం అనుకునేరు. ఇది వచ్చేసి అవుట్ సైడ్, ఇంకా టెంపుల్ నుంచి బయటకు వచ్చాక టెంపుల్ పెన్నా నది పక్కనే ఉంటుంది టెంపుల్. నెల్లూరు పెన్నా నది వినుంటారు. ఆ టెంపుల్లో ఆ పెన్నా నది ఒడ్డున ఉండే విగ్రహం అన్నమాట ఇది శివలింగము. ఇక్కడ కూడా పనుకుంటుంటారు జనాలు.
ఈ శివలింగం అంటే అదిగే పొద్దున్నే వచ్చి అట్లా ఎవరైనా వచ్చి పూజలు చేసుకోవచ్చండి, దానికి అసలు అభ్యంతరమే లేదు. లోపల గర్భగుడిలో దర్శనం చేసుకున్న తర్వాత మిగతా బయట ఉండే వాటన్నిటికీ జనాలే పూజలు చేస్తుంటారు. ఇదంతా నాకు తెలిసి జనాలే ఆ విభూతులు, ఆ అలంకరణ అంతా జనాలే చేస్తుంది. ఇలా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ చాలా వరకు రాగానే కొంతమంది ఏంటంటే కొన్ని పూజలు చేయించుకోవడానికి వస్తారు అక్కడికి. అప్పుడు ఏంటంటే ముఖ్యంగా ఇక్కడికి వచ్చి స్నానాలు చేసి తర్వాతే వెళ్తారు, స్నానాలు చేస్తారు. ఇక్కడ జూమ్ చేస్తున్నాను చూడండి, ఈ కనపడేదే నరసింహస్వామి టెంపుల్, నరసింహకొండ అంటారు. నరసింహస్వామి టెంపుల్ ఇక్కడి నుంచి ఆల్మోస్ట్ 4-5 కిలోమీటర్స్ వస్తుంది టెంపుల్. కానీ ఆ జొన్నవాడ దగ్గర నుంచి కొండ బాగా కనిపిస్తుంటుంది మనకి. కెమెరా వ్యూ కాబట్టి అంత డీటెయిల్గా కనపడింది, కానీ మామూలుగా అయితే ఇదిగో ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. ఈ పెన్నా అనేది పెద్ద వాటర్ ఏం లేవు ప్రజెంట్. మేబీ నెల్లూరులో వానలు తక్కువ పడుతున్నాయి ఇప్పుడు. సో అంతకుముందు పొంగేది పెన్నా అనేది, అంటే పొంగిపోయేది. ఇదిగో అండి ఆ బ్రిడ్జి కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జి పై దాకా ఉండేవి నీళ్ళు ఒకప్పుడు. ఇప్పుడు అసలు వాటర్కే కరువులై కూర్చుంది అక్కడ. కాకపోతే గ్రౌండ్ వాటర్ అయితే ప్రాబ్లం లేదు ప్రజెంటు. నెల్లూరు అంటే గ్రౌండ్ వాటర్ బాగానే ఉంటున్నాయి. కానీ ఒక్కొక్క టైంలో గ్రౌండ్ వాటర్ కూడా రాక కొంతమందికి ఎక్కువగా లోతుకి బోర్లు వేసుకోవడం, ఎక్కువ లోతుగా బోర్ వేయించుకుంటే తప్ప వాటర్ రాని పరిస్థితి అనమాట. ఒక్కో టైంలో వచ్చింది, మళ్ళీ వానలు ఒక్కోసారి పడతాయి. కానీ లాస్ట్ ఇయర్ తక్కువ పడ్డాయి, అంతకుముందు కొంచెం బెటర్ అయింది, పర్లేదు అట. మొత్తం ఇదేంటంటే ఈ పెన్నా నది నెల్లూరు నుంచి స్టార్ట్ అయిందంటే సోమశిల దాకా ఉంటుంది. సోమశిల అని వినుంటారు మీరు. అక్కడ ఆ లైన్ అంతా అదంతా పెన్నా నది వచ్చే వాటర్. పెన్నా నదిలో ఇసుక నెల్లూరుకంతా సప్లై జరిగేది ఇసుక పెన్నా నది నుంచే. ఈ నది ఎన్నో కిలోమీటర్లు కిలోమీటర్లు ఉంటాయి, వందల కిలోమీటర్లు ఉంటుంది ట్రావెల్ చేస్తే. అదంతా ఇసుకే. ఇసుక స్కాము మనం మాట్లాడకూడదు, కానీ భయంకరంగా జరిగింది ఒకప్పుడు. మన జగన్ అని అనుకో అవసరం లేదు, చంద్రబాబు నాయుడు అనుకోని అవసరం లేదు. కానీ చంద్రబాబు నాయుడు హయాంలో అట్లీస్ట్ దొరికేది, జగన్ హయాంలో అసలు మరీ టూ మచ్గా తయారైందనమాట. అసలు ఇసుక డిమాండ్ పెరిగిపోయింది భయంకరంగా, రేటు పెంచేసి విపరీతంగా. ఇసుక ఉత్తినే దొరికే నేల మీద ఇసుకకి గవర్నమెంటు ఇదనమాట. సరే, అదంతా మనకి నెక్స్ట్ టాపిక్, మనకి సంబంధం లేని టాపిక్. ఓకే, అక్కడి నుంచి గుడి బ్యాక్ సైడ్ పక్కకు వస్తే అక్కడ మనకి ఇట్లా మెట్లు కనిపిస్తాయండి. యాక్చువల్గా ఏంటంటే వచ్చి ఇక్కడ కాళ్ళు కడుక్కొని, ఒకప్పుడు ఇక్కడ కాళ్ళు కడుక్కొని గుళ్ళోకి వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అంత ఓపిక జనాలకి లేదని చెప్పేసి ట్యాప్స్ అరేంజ్ చేశారు. ట్యాప్స్ అరేంజ్ చేశారు కాబట్టి అక్కడే కడుక్కొని వెళ్ళిపోతారు కాళ్ళు. కానీ ఇక్కడ నీళ్ళు మాత్రం కొంచెం స్వచ్ఛంగా ఉంటాయండి, బాగుంటాయి నీళ్ళు. కాకపోతే తాగుతారని నేను అనుకోను, ఎందుకంటే పైన బర్రెలు తిరుగుతుంటాయి, I mean animals, పశువులు తిరుగుతుంటాయి. అంతా పశువులు ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్కి నీళ్ళలో ట్రావెల్ చేస్తుంటాయి. అందుకని ఏంటంటే తాగడం మానేశారు. ఒకప్పుడు ఉండేది, తాగేవాళ్ళు నీళ్ళు, ఇంటికి పట్టుకో వెళ్ళేవాళ్ళు, బోర్లు అవి వేసుకొని వెళ్ళిన టైంలో. ఇది కళ్యాణ కట్ట, టెంపుల్ పక్కనే ఉంటుంది అవుట్ సైడు. ఇక్కడ ఏంటంటే చూస్తున్నారు కదా, శ్రీ కామాక్షి తాయి కళ్యాణ కట్ట, హెయిర్ ఇచ్చేదనమాట. ఇక్కడికి వచ్చి చాలామంది మొక్కుకొని ఉంటారు కదా, కామాక్షి అమ్మ తల్లికి మొక్కుకొని ఉంటారు. ఆ కోరిక తీరితే వచ్చి హెయిర్ ఇస్తామని ఇలా మొక్కుకొని ఉంటారు. కాబట్టి వాళ్ళందరూ ఇక్కడికి వచ్చేసి హెయిర్ ఇచ్చేసి వెళ్తుంటారు. హెయిర్ ఇచ్చాక స్నానం చేసుకొని మళ్ళీ నదిలో మునిగేసి పెన్నా నదిలో తర్వాత వెళ్ళి దర్శనం చేసుకుంటారు అనమాట. అంటే చాలా నెల్లూరంతా ఇక్కడ నెల్లూరులో ఉన్న వాళ్ళు ఇది ఇక్కడ ఈ టెంపుల్ తెలియని వాళ్ళని ఉండరు, ఈ టెంపుల్కి విజిట్ చేయకుండా ఉండరు ఖచ్చితంగా. నేను చిన్నప్పటి నుంచి ఎన్నిసార్లు వెళ్ళానో, చిన్నప్పుడు ఈ టెంపుల్లో నిద్ర చేసినవి కూడా నాకు ఇంకా గుర్తున్నాయి. అదొక రకమైన మొక్కు అనమాట. మొక్కుకుంటారు కాబట్టి ఖచ్చితంగా అది తీర్చుకోవాల్సిందే కదా. ఇది స్టాచ్యూ, ఇది ఏంటంటే ఆర్కిటెక్చర్ అండి. ఇది అవుట్ సైడ్, ఇంకా ఎంట్రన్స్ ఆ హైవే నుంచి జస్ట్ అలా ఎంటర్ అయితే వచ్చేదనమాట. ఇది ఆ బ్రిడ్జ్, ఇందాక మనకి నది పైన ఉండే బ్రిడ్జ్ అని చెప్పాను కదా, ఆ బ్రిడ్జ్ అనమాట. ఆ బ్రిడ్జికి ఇంకొక సైడ్ వ్యూ ఇది. ఈ వ్యూ ఏంటంటే మనకి క్లియర్గా తెలుస్తుంటుంది. ఈ ఇక్కడి నుంచి ఇటు కొంచెం ముందుకు పోతే యూటర్న్ వస్తుంది. ఆ యూటర్న్ నుంచి నరసింహకొండకు దారి. ఇదంతా మనకు అక్కడికి వెళ్ళాక బాగుంటుంది చూస్తుంటే దగ్గర నుంచి. మనం టెంపుల్స్ వరకు చూడగలము. ఇదిగోండి ఆల్మోస్ట్ ఇక్కడి నుంచి చూసారా, అక్కడ యూటర్న్ చూసారా, జస్ట్ అలా రైట్ సైడ్కి. ఇప్పుడు నేను తిరుగుతాను చూడండి. ఇది స్టార్టింగ్లో ఉన్న ఆర్చ్ అనమాట. అది గుడి దగ్గర ఒక ఆర్చ్ ఉంటుంది, మళ్ళీ ఆ రూట్ స్టార్టింగ్లో ఒక ఆర్చ్ ఉంటుంది.
ఈ జొన్నవాడ కోసం. అక్కడి నుంచి నేను ఇక్కడికి స్టార్ట్ అయ్యాను అనమాట. ఎక్కడికి? మన నరసింహకొండకి స్టార్ట్ అయ్యాను, అది కూడా చూపిద్దామని. ఇదంతా జర్నీ అండి, బాగుంటుంది. మీకు తెలియంది కాదు, చూసే ఉంటారు ఆల్రెడీ, కానీ మళ్ళీ మళ్ళీ చూడాల్సిన ప్లేసెస్, మళ్ళీ మళ్ళీ చూడాల్సిన ప్లేసెస్. అయితే ఇక్కడ వచ్చేది నరసింహకొండ. మోస్ట్లీ లవర్స్ ఎక్కువ వచ్చేవాళ్ళు అక్కడికి. చాలామందిని పోలీసులు కూడా పట్టుకొని వార్న్ చేసి పంపించున్నారు, ఇట్లా రాకూడదు ఇట్లా అనేసి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో ఇంకా లెంత్ పెరిగిపోతుంది. నెక్స్ట్ రేపటి వీడియోలో జొన్నవాడది ఈరోజు అయిపోయింది కదా, రేపటి వీడియోలో నరసింహస్వామిది వస్తుంది, చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you very much, thanks for supporting. ఇంకా కొత్త కొత్త వాళ్ళు వస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మన Jonnawada Kamakshamma temple ఎంతమందికి తెలుసు, ఎంతమంది విజిట్ చేస్తున్నారు కామెంట్ చేయండి. Thank you so much, bye.